ఒకరోజు కృపాకర బాబు గారు అన్నాడు, మీ మామయ్య పొలం ఉన్నట్టుగా అది నాకు కౌలుకి మాట్లాడి పెట్టాను. సరే ఫోన్ చేశాను, మా వాళ్ళు వచ్చారు, మాట్లాడారు, తీసేసుకున్నాను. డెబ్బై వేలు మూడు సంవత్సరాలు కౌలు డబ్బులన్నీ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కృపాకర బాబు గారు అన్నాడు, నీకు ఒక ముప్పై వేలు లంచం ఇస్తాను. ఎన్ని వేలు? ముప్పై వేలు. ఒకవేళ మీరు ఎప్పుడైనా అడిగినా చెప్తాడు ఆయన. వాళ్ళు పిలిపించాను, ముప్పై వేల కోసం కాదు కానీ హెల్ప్ చేయాలి, మన సహాయం కోరుతున్నాడుగా కాబట్టి ఫోన్ చేసిన వాళ్ళు వచ్చారు, తీసుకున్నారు, డబ్బులు రాశారు, కాగితాలు, డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయారు. సాయంత్రం రమ్మని ఎలా మళ్ళీ ఉదయం రోడ్డు మీద నిలబడితే ఆయన వెళ్తున్నాడు. ఇట్లా ఆగి, నేను రాలేదేంటి, నీకోసం ఎదురు చూసాను, వస్తావా? నవ్వినా. ఈరోజు వస్తావా? రానులేండి అన్నా. ఎందుకు అన్నాడు. ఏం లేదులేండి అన్నా. ఇంకెళ్ళిపోయింది. అదైన తర్వాత ఒక మూడు సంవత్సరాల తర్వాత, నాలుగైదు సంవత్సరాల తర్వాత, ఒక రెండు సంవత్సరాల తర్వాత ఈ కరెంటు ట్రాన్స్ఫార్మర్ అమౌంట్ కట్టాలి. దానికి సంబంధించిన చారి గారి దగ్గర ఉన్నారు. బాబు గారు కారు తీసుకుని వచ్చి దాంట్లోకి ఇద్దరు వెళ్ళేవాడికి వెళ్ళాక అక్కడ డబ్బులు కట్టాం. కట్టిన తర్వాత తిరిగి వస్తా ఉంటే ఆయన అంటున్నాడు, యేసు ప్రభు అంటే నాకు కూడా చాలా ఇష్టం అంటున్నాడు. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు లంచాలు తీసుకోరు అంటున్నాడు. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు అన్యాయం చేయరంటున్నాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఈయన అంటే అప్పుడు అంటున్నాడు, మీ మే మీ మామయ్య పొలం ఇచ్చావు కదా, నేను నీకు ముప్పై వేలు లంచం ఇస్తానన్నా, నువ్వు తీసుకోలేదు.